నమస్కారం అందరికీ. పేదల ఆకలి తీర్చుటకు నిరంతరము శ్రీ వినాయక ఫౌండేషన్ టీము ప్రతిరోజు ప్రయత్నం చేస్తున్నాము. ప్రతిరోజు ఏదో ఒక చోట పేదల ఏరియాలో మనం ఆహార పదార్థాలు అందిస్తున్నామంటే మిగిలిన ఆహార పదార్థాలు సేకరించి అందిస్తున్నాము. ఈరోజు కానీ దువ్వూరు చైతన్య స్కూలులో రెండు వేల ఎనిమిదవ బ్యాచ్ పదవ తరగతి విద్యార్థులు, అంటే అప్పుడు ఉండేవాళ్ళు, గెట్ టుగెదర్ ఈరోజు కాణాల కళ్యాణ మండపంలో అంగరంగ వైభవంగా వాళ్ళంతా విద్యార్థులంతా కలిసి చేసుకోవడం జరిగింది. అంటే ఓల్డ్ మెమరీస్ అన్ని గుర్తు చేసుకొని మంచి భోజనాలు తిని వాళ్ళ ఆనందంగా ఈరోజు గడవడం జరిగింది. ఇంకా చాలా మందికి భోజనాలు మిగిలాయని వాళ్ళే స్వయాన అసలు ఆటోలో తీసుకొచ్చి మా ఇంటి దగ్గర శ్రీ వినాయక ఫౌండేషన్ అందజేయడంతో చూడి దగ్గర దగ్గర ఇక్కడ వెజ్ సమోసా సహా దగ్గర ఐటమ్స్ చూడి కింద చూడండి, కింద హాట్ బాక్స్ ఉన్నాయి, ఇక్కడ కలర్ రైస్ ఉంది, వైట్ రైస్, ఇవన్నీ మనకు అందించడంతో గెట్ టుగెదర్ రెండు వేల ఎనిమిదో బ్యాచ్ చైతన్య స్కూల్లో చదివే విద్యార్థులు గెట్ టుగెదర్లో మిగిలిన భోజనాలను మనకి ఇవ్వడంతో మనం ఈరోజు ఈ రోజు వచ్చేసి ఎస్టీ కాలనీ ఇక్కడ మీరు లైవ్లో చూసి వీళ్ళందరికీ ఈరోజు అందించి ఈ భోజనాలు అందించి ఆకలి తీస్తున్నాము. చూడండి, వాళ్ళు ఎంతో ఆదర్శంగా ఈ మిగిలిన భోజనాలు దుబారిస్తే కూడా మనకు అందివ్వడంతో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆకలి తీరుతుంది. ప్రతి ఒక్కరు వాళ్ళ ఆదర్శం తీసుకోవాలి. శ్రీ వినాయక ఫౌండేషన్ టీంకి సపోర్ట్ చేయండి. ఎక్కడ ఆహార పదార్థాలు మిగిలినా దుబారా చేయని కోరుకుంటున్నాం. Thank you. జై హింద్.